ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదవ అధ్యాయం పదవ రోజు. ఈరోజు అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ముందుగా జనక మహారాజు వశిష్ఠుల వారి సంభాషణతో మొదలు పెడదాం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవరు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ ఉష్ణ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత ఏమి జరిగెను వివరించుట వివరించవలసినదని గా ప్రార్థించెను. అంతటా వశిష్ఠముని జనక మహారాజుకు గాంచి ఇట్లా పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠము తీసుకుపోయిన తరువాత యమకింకర్లు తమ ప్రభువకు యమధర్మరాజు కడకేకి, ప్రభు, తాము తమ ఆజ్ఞ ప్రకారము అజామీలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానమెక్కించుకొని వైకుంఠంనకు తీసుకుని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినాము అని భయకంపితులై విన్నవించుకొని విన్నవించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజాము అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠ వైకుంఠవాసుని నామస్మరణే చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వాణిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ మొనర్చినచో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అని అనుకోలేను. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప ధూప దీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములకు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒక్కొక్క ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణి స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుట చేక అందు అందమైన దగుటచే చేయనది లేక ఆమె భర్త చూచియూ చూడనటువంటి చూచు ఉండుచు భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి చాలా ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అనెను. అందులకు ఆమె చీదరించుకొనెను. నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తేనను చూడక విటునిపై మనసు గలదే మగని తులనాడుచు తులగ తులనాడుట వలన భర్త భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త నుండి చేతికర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయనది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను గదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండగా ఒక చాకలి వాడు ఆ దారిన పోచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రా అని కోరెను. అంత నా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్థుడును, చాకలి వాడిని. మీరీ విధముగా పిలుచుట యుక్తముగా యుక్తము కాదు. నేనిట్టి పాప పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోపల నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరివిధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేసి తిని పశ్చాత్తాపం చెందెను. ఒక కూలి ఒక కూలివానిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెదికి తీసుకుని రావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక గల నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రులై పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చనకు శివార్చనకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినంగా క్షీణించి క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపము నుండి నానా బాధలు పొంది మరల నరజన్మ ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండటం వలన నేడు జన్మ జన్మ జన్మల పాపములు నశించు చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అనే శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమ యమ యమయాతనలను అనుభవించి ఒక మాలవానింట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున ఉన్నదని పుట్టిందని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిష్యుని తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది వృత్తాంతం ఇదియే. విష్ నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారికైనాను మోక్షము మోక్షముందగలరు. కాన కార్తీక మాసం నందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహ పర సుఖములు పొందగలరు. దశమ అధ్యాయం పదవ రోజు పారాయణం సమాప్తం. స్వస్తి.